Tollywood film industry cute girl Samantha గురించి పరిచయం అవసరం లేదు. అయితే సమంత ఒక super duper star. Telugu, Tamil, Malayalam, Kannada అలాగే హిందీ ఒక్కటేమిటి, అసలు ఆమె నటనకు అందరూ కూడా సలాం కొట్టాల్సిందే, ఫిదా అవ్వాల్సిందే. అయితే ప్రస్తుతం ఆమె తన జీవితంలో చాలా కష్టత కష్టకాలాన్ని నడుస్తుందని చెప్పొచ్చు. ఎందుకనంటే అంతకు మునుపు అక్కినేని వారి కుటుంబంలో కోడలుగా మారిపోయిన సమంత కొన్నాళ్ళు బాగానే గడిచినప్పటికీ ఆ తర్వాత చైతో విడాకులు తీసుకోవడం, తర్వాత మయోసైటిస్ లాంటి ఒక భయంకరమైన వ్యాధి బారిన పడటం, ఇవన్నీ కూడా ఆమెకు ఒకటి తర్వాత ఒకటి పెద్ద ఎదురు దెబ్బలనే చెప్పాలి. అయితే ఆమె మయోసైటిస్ కారణంగా కొన్నాళ్ల పాటు సినిమా ప్రపంచానికి దూరంగా అయిపోయారు. యుఎస్లో ఆమె చికిత్స తీసుకున్నారు. చాలా రీసెంట్గా ఆమె యుఎస్ నుంచి తిరిగి వచ్చి మళ్ళీ ఇక్కడ చికిత్స తీసుకుంటూ తన ఒక లైఫ్ని ముందుకు నడిపిస్తూ మళ్ళీ బె- బుల్లితెర మీదకి కానీ, అంటే వెబ్ సిరీస్లో కానీ, వెండి తెర మీదకి కానీ రావడానికి ప్లాన్ చేస్తుంది. అంతేకాకుండా ఒక ప్రొడ్యూసర్గా కూడా మారిపోయింది. అయితే ఇక ఈ నేపథ్యంలో తన వెడ్డింగ్ గౌన్ పూర్తి వైట్ కలర్, ఎంతో కలర్ఫుల్గా కనిపించే ఒక వెడ్డింగ్ గౌన్ని తను రీపర్పస్ చేసేసి టోటల్ అవుట్లుక్ని మార్చేసింది. మొత్తం వైట్ కలర్ గౌన్ కాస్త బ్లాక్గా మార్చేసి తన లైఫ్లో ఇక డివోర్స్, మ్యారేజ్కి సంబంధించిన విషయాల్లో ముందడుగు వేస్తానంటూ చెప్పకనే చెప్తూ వచ్చింది. అయితే ఈ నేపథ్యంలో ఆమె తన మయోసైటిస్కి సంబంధించిన కొన్ని విషయాలను కూడా షేర్ చేసుకుంటూ వచ్చింది. దానిలో తను ఇన్ఫ్రారెడ్ సోనా అనే ఒక ట్రీట్మెంట్ని తీసుకుంటున్న సమయంలో తను ఒక ఒక మసాజ్ సెంటర్లో ఏ రకంగా అయితే తను అవుట్ఫిట్స్ వేసుకుంటుందో ఆ రకంగా అవుట్ఫిట్స్ వేసుకుని తన లైఫ్లోనూ బాడీలోనూ వచ్చిన మార్పుల్ని చూస్తూ వచ్చి వస్తూ చేసింది. అయితే ఇక ఈ క్రమంలో ఈ ఫోటోల్ని కొంతమంది వేరే ఫోటోలుగా మార్పు చేసి ఆమె విషయంలో చాలా అసభ్యకరమైన కామెంట్స్ పెడుతూ వచ్చారు. కానీ దానికి సంబంధించి చాలామంది నెటిజన్స్ సమంతకు అండగా నిలిచారు. అయితే గతంలో తన వెడ్డింగ్ శారీని తను టూ థౌజండ్ సిక్స్టీన్లో చేయించుకుంది. కానీ ఆమె తను తన జీవితాన్ని ఎంత అందంగా మార్చుకుంటుంది అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఆమె తది నిరూపించింది. వైట్ కలర్ గౌన్ కాస్త బ్లాక్ కలర్గా ఇంకా అందంగా మార్చుకుంది. అలాగే తన జీవితాన్ని కూడా తను అందంగా మార్చుకుంటుంది. దయచేసి ఫేక్ వీడియోలను పెట్టి, ఫేక్ ఫోటోలను పెట్టి ఆమెను ఇంకాస్త బలహీనరాలను చేయొద్దు అంటూ ఫ్యాన్స్ చాలామంది తనకు అండగా నిలిచారు.